హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మీరు అందరు ఆయుర ఆరోగ్యాలతో చల్లగా ఉండాలని ఆ దేవుణ్ణి అయితే కోరుకుంటున్నానండి. ఇవి రైసు బాగు చేస్తుందండి మా వంట ఆవిడ. అది గాలించడం అంటారు. గాలించడం అంటే ఏదైనా చిన్న చిన్న రాళ్ళు, ఇసుక అలాంటిది ఉంటే అడుగున ఉండిపోతుంది, బియ్యం అంతా మనకు పైకి వస్తాయి. అది బాగు చేస్తుంది. నాకు చాలా వెరైటీగా అనిపించింది, అందుకని వీడియో తీస్తాము. అంటే గాలించడం అని అంటే ఆల్మోస్ట్ వాళ్ళందరికీ తెలిసి ఉంటుందండి, తెలియకుండా అయితే ఉండదు. కాకపోతే ఈమె ఇట్లా వెనక నుంచి తీస్తుందండి, అది నాకు మంచిగా అనిపించింది, చూస్తే వెరైటీగా అనిపించింది, అందుకని వీడియో తీద్దామని తీశాను. నేను ఇలా ముందుకు అంటానండి, బొటన వేలుతో ఇలా ముందుకి, అది కూడా ఒకసారి వీడియో చేసి పెడతాను. ఇదైతే చాలా మంచిగా అనిపించి తీస్తున్నాను. శ్రీకాళహస్తి అని చెప్పాను కదండి మాది. మా పక్క వచ్చి హోటళ్ళల్లో తప్ప ఇళ్ళల్లో ఎవ్వరు ఇడ్లీ బియ్యము అది రవ్వతో ఇడ్లీ తినరండి. అందరూ ఈ బాయిల్డ్ రైస్తోనే ఇడ్లీ చేసుకొని తింటారు. అక్కడ ఆమె బాగు చేసే బియ్యం 1.5 కేజీ, 1.5 కేజీకి 325 గ్రాముల మినప్పప్పు అండి. అంటే పావు కేజీ, పావు కేజీలో మళ్ళీ సగం, 325 గ్రాముల మినప్పప్పు అండి. నానబెట్టుకొని సపరేట్ సపరేట్గా మినప్పప్పు ఫస్ట్ గ్రైండ్ చేసుకోవాలి. అది కాస్త మెత్తబడిన తర్వాత రైస్ వేసుకోవాలి. రైస్ వేసి మనకు కావాల్సిన రీతిలో కొంతమంది బరగ్గా తీసుకుంటారండి, కొంతమంది బాగా స్మూత్గా, చిన్నపిల్లలు ఉండే ఇంట్లో అయితే బాగా స్మూత్గా తీసుకుంటారు. అది తీసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకొని వాడుకుంటారండి. ఇడ్లీ చాలా సూపర్గా ఉంటుంది, చాలా మెత్తగా ఉంటుంది, చాలా తెల్లగా ఉంటుంది, మల్లెపూలాగా ఉంటుందండి ఇడ్లీ. రైసు మనము 2-3 సార్లు క్లీన్ చేస్తాం కాబట్టి ఆ మురికి నీళ్ళంతా వెళ్ళిపోయి చాలా బాగుంటుంది. కాకపోతే అన్నిసార్లు కడగకూడదు అని అంటారు, విటమిన్స్ అన్నీ పోతాయి అని అంటారు. అవి మామూలుగా ఉడకబెట్టినప్పుడే అన్నీ పోతాయండి. ఒక నైట్ అంతా ఒడ్లు నానబెడతారు, తర్వాత ఉడకబెడతారు, ఎండబోస్తారు, తర్వాత మిల్లుకు ఆరబెడతారు, ఆరిన తర్వాత మిల్లుకు తీసుకెళ్తారండి. ఇంకేముంటుంది అందులో, తినేదేమో చెత్తేనండి. కానీ ఆ చెత్తలో కూడా మళ్ళీ శుభ్రత ఉండాలి అని అంటారు. సరే, అలాగే అందుకనేసి వీడియో చేశానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, లైక్ లేవు ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి, తర్వాత వచ్చి కామెంట్ చేయండి. వీడియో ఎలా ఉంది, ఆమె బాగు చేసేది ఎలా ఉంది. Thank you for watching. ఉంటానండి.